Association is very very important. మనం ఎవరితో కలిసి ఉంటున్నాం, ఎవరితో మనం ఉంటున్నాం, దానివల్ల మన యొక్క విలువ కూడా పెరుగుతుంది. వర్షపు చుక్క మన చేతిలో పడితే అది మంచినీళ్లుగా మనం తాగొచ్చు అంటారు ఆయన. అదే వర్షపు చుక్క వెళ్లి మురికి కాలువలో పడితే అది మురికిగా మారిపోతుంది. అదే వర్షపు చుక్క ఎక్కడైనా హాట్ గా ఉన్న సర్ఫేస్ మీద, వేడిగా ఉన్న ఒక ప్రదేశం మీద పడితే అది ఆవిరైపోతుంది. అదే వర్షపు చుక్క ఒక తామర ఆకు మీద పడితే ఒక చిన్న ముత్యంలాగా కనిపిస్తుంది. అదే వర్షపు చుక్క వెళ్లి ఒక ఆలి చిప్పలో గనక పడితే అది ముత్యంలాగా మారుతుంది అని స్వామి వివేకానందుల వారు చెప్పారన్నమాట. అంటే మనం ఎక్కడ పడుతున్నామన్నది చాలా ముఖ్యం అన్నమాట. మనం ఎక్కడ వెళ్లి పడుతున్నాం, ఎవరి సాన్నిధ్యంలో మనం ఉంటున్నాము అని మనం గనుక ఆలోచిస్తే మన యొక్క విలువ పెరుగుతుందన్నమాట. అందువల్ల మీ విలువను పెంచుకోండి. Add value.